ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 26-7-2024 శుక్రవారము, భృగువాసరము, క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, కృష్ణపక్షము, తిథి బహుళ షష్ఠి, తెల్లవారుతో 3 గంటల 18 నిమిషముల వరకు, తర్వాత సప్తమి తిథి, నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రము రాత్రి 7 గంటల 14 నిమిషముల వరకు, తరువాత రేవతి నక్షత్రము, యోగం అతిగండ యోగము ఉదయం 9 గంటల 42 నిమిషముల వరకు, తర్వాత సుకర్మ యోగము, కరణం గరజి కరణము పగలు 3 గంటల 31 నిమిషము వరకు, తర్వాత భద్రకరణము. శుభ సమయములు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు, రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషముల నుండి 9 గంటల 12 నిమిషముల వరకు, మరలా పగలు 12 గంటల 24 నిమిషముల నుండి 1 గంట 12 నిమిషముల వరకు, వర్జ్యం ఉదయం 5 గంటల 50 నిమిషముల నుండి 7 గంటల 20 నిమిషముల వరకు, అమృత ఘడియలు మధ్యాహ్నం 2 గంటల 10 నిమిషముల నుండి 3 గంటల 39 నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము 26-7-2024 శుక్రవారం.